తిరుమలలో వీఐపీ బ్రేక్ దర్శనాలపై టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. మే 14 నుంచి వీఐపీ సిఫారసు లేఖలు స్వీకరించేందుకు పచ్చజెండా ఊపింది. ఏపీ, తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫారసు లేఖలు స్వీకరించాలని నిర్ణయించింది. వేసవిలో తిరుమల కొండపై భక్తుల రద్దీ అంతకంతకు పెరుగుతుందని భావించిన టీటీడీ గతంలో సిఫారసు లేఖలపై బ్రేక్ దర్శనాలను నిలిపివేసింది. ఈ నేపథ్యంలో సాధారణ భక్తులకు ప్రాధాన్యత ఇవ్వాలని భావించింది. సర్వదర్శనం సమయాన్ని పెంచడంతో పాటు సామాన్య భక్తులకు శీఘ్ర దర్శనం కల్పించాలన్న ఆలోచనతో సిఫారసు లేఖలను రద్దు చేస్తూ గతంలో నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలో టీటీడీ వీఐపీ బ్రేక్ దర్శనాల సమయాన్ని కూడా మార్చింది. మే నెల 1 నుంచి జూలై 15 వరకు, అంటే దాదాపు 2.5 నెలల పాటు పరిశీలనాత్మకంగా అమలు చేయాలనుకుంది. వీఐపీలను కట్టడి చేసి ఎక్కువ సమయం సామాన్య భక్తులకు అందుబాటులోకి తీసుకురావాలని ప్రయత్నం చేసింది. కానీ గతంలో సిఫారసు లేఖలపై తీసుకున్న నిర్ణయాన్ని టీటీడీ ఇప్పుడు వెనక్కి తీసుకుంది. వీఐపీ బ్రేక్ దర్శనాలను మళ్లీ పునరుద్ధరిస్తున్నట్లు ప్రకటన విడుదల చేసింది. మే 1 నుంచి వీఐపీ బ్రేక్ దర్శన సమయాల్లో మార్పులు తీసుకొచ్చిన టీటీడీ సిఫారసు లేఖలపై తీసుకున్న నిర్ణయాన్ని మాత్రమే వెనక్కి తీసుకుంది. బ్రేక్ దర్శన సమయాల్లో తీసుకున్న మార్పులు మాత్రం యథావిధిగానే కొనసాగుతాయని స్పష్టం చేసింది. గురువారం తిరుప్పావడ, శుక్రవారం అభిషేక సేవ కారణంగా బ్రేక్ దర్శనాల సమయం యథాతథంగా కొనసాగుతుండగా మిగతా రోజుల్లో ఉదయం 5:45 నుంచి 11 గంటల దాకా పరిశీలనాత్మకంగా టీటీడీ అమలు చేస్తుంది. Protocol, referral, general break, Srivani TTD ఉద్యోగులకు ప్రత్యేకంగా సమయం కేటాయించింది.